కేంద్ర ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు సర్వం సిద్ధం చేసింది. కేంద్ర ఆర్థిక మంత్రి తన పద్దు ప్రసంగానికి తుది మెరుగులు దిద్దుతున్నారు. ఈ క్రమంలోనే అనేక మంది ఆర్థికవేత్తలు, మార్కెట్ నిపుణులు తమ అంచనాలను, సూచనలను ప్రభుత్వానికి సూచిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఓ గుడ్ న్యూస్ రానుంది. నేషనల్ పెన్షన్ సిస్టంలో నమోదు చేసుకున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్గా తమ జీతంలో రిటైర్మెంట్కు ముందు చివరిసారిగా ఎంత తీసుకున్నారో దానిలో 50% పెన్షన్గా అందించేందుకు మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ ఈఎన్పిఎస్ కింద 25 నుంచి 30 సంవత్సరాల పాటు పెట్టుబడి పెట్టే వారికి, ప్రత్యేకించి 2004 తర్వాత రిక్రూట్ అయిన వారికి ఆకర్షణీయమైన రాబడిని అందిస్తున్నప్పటికీ ఈ కొత్త ప్రయత్నం పెన్షన్ చెల్లింపు గురించి వారి ఆందోళనలను పరిష్కరిస్తుందని అంచనా వేస్తున్నారు. 50% చివరి శాలరీ అనేసరికి అందరికీ ఓపీఎస్ గుర్తుకొచ్చి ఉంటుంది. అయితే ఓపీఎస్ను ఎట్టి పరిస్థితుల్లో తిరిగి తీసుకొచ్చేది లేదని కేంద్రం స్పష్టం చేసింది. అయితే దీనిపై ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆర్థిక కార్యదర్శి టివి సోమనాథన్ నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేశారు. పాత పెన్షన్ స్కీమ్కు తిరిగి రాకపోయినప్పటికీ కొంత భరోసాను అందించే అవకాశాన్ని పరిశీలించింది. అలాగే ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకువచ్చిన మార్పుల ఫలితాలను అధ్యయనం చేసింది. హామీ ఇవ్వబడిన రిటర్న్ల ప్రభావాన్ని అంచనా వేసిన తర్వాత 25 నుంచి 30 ఏళ్ల లోపు సేవలందించే ఉద్యోగులకు వారు డ్రా చేసిన చివరి వేతనంలో 50% ప్రభుత్వం త్వరలో హామీ ఇవ్వగలదని సూచించింది. అదనంగా ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి కార్పొరేట్ రిటైర్మెంట్ ప్రయోజనాలు వంటి ప్రత్యేక నిధిని రూపొందించాలని ప్రభుత్వం యోచిస్తోందని మరో నివేదిక పేర్కొంది. దీనిపై చర్చలు కొనసాగుతున్నాయని వివరించింది.
ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులకు తమ చివరిగా తీసుకున్న జీతంలో సగం జీవితకాల పెన్షన్గా పొందవచ్చు. పే కమిషన్ సిఫార్సుల ఆధారంగా ఈ మొత్తం సర్దుబాట్లకు లోబడి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు కనీసం 10 ఏళ్ల సర్వీసును పూర్తి చేసినట్లయితే పదవీ విరమణ తర్వాత నెలవారీ పెన్షన్ను పొందేలా ఓపీఎస్ అవకాశం కల్పిస్తోంది. పెన్షన్ మొత్తం వారి చివరిగా డ్రా చేసిన ప్రాథమిక జీతం సర్వీసులో ఉన్న మొత్తం సంవత్సరాల ఆధారంగా లెక్కించబడుతుంది. అలాగే పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం పెన్షన్ మొత్తాన్ని చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. అంటే వారి సర్వీసు సంవత్సరాల్లో ఉద్యోగుల జీతంలో ఏ భాగాన్ని వారి పెన్షన్ ఫండ్కు తీసివేయబోరు. ఈ పథకం ప్రభుత్వ ఉద్యోగులకు వారి పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతను అందిస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందిస్తారు. స్వప్న,
మొత్తానికైతే పదవీ విరమణ తర్వాత గవర్నమెంట్ ఉద్యోగులకు ఒక ఆర్థిక భద్రత ఉండాలి అంటే కనీసం లాస్ట్ వాళ్ళు ఎంత తీసుకుంటున్నారో ఆ జీతంలో సగమైన అంటే 50% అయినా ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రస్తుతం ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ వీళ్ళు కోరేది ఏంటంటే మాకు న్యూ పెన్షన్ స్కీమ్ వద్దు, ఎందుకంటే దానిలో అమౌంట్ ని రకరకాలుగా ఇన్వెస్ట్ చేస్తారు, ఆ ఇన్వెస్ట్ మళ్ళీ మాకు రావడం అనేది మార్కెటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అలా కాకుండా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ లో ఉంటే సర్టన్ అమౌంట్ నెల నెల మాకు వస్తుంది అనేటువంటి ఒక భరోసా ఉంటది కాబట్టి మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వాలని చెప్పేసి గత కొన్ని దాదాపు న్యూ పెన్షన్ స్కీమ్ వచ్చినప్పటి నుంచి కూడా దీని మీద రకరకాల ధర్నాలు రాస్తారోకలు చేపడుతూనే ఉన్నారు. అయితే ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏమంటుందంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది మళ్ళీ రావడం కుదరదు, ఎందుకంటే అంత భారీ బడ్జెట్ అంటే ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది అండ్ కొన్ని ఆర్థిక లెక్కల ప్రకారం కూడా అది మాకు కుదరదు కాబట్టి ఈ ఏదైతే కొత్త పెన్షన్ ఉందో దానిలోనే ఇంకొన్ని మార్పులు చేస్తాం. ఎలాంటి మార్పులు అంటే దాదాపు ఇప్పుడు లాస్ట్ జీతం ఎంత ఎత్తుతారో దానిలో 50% వరకు వచ్చే విధంగా, అంటే దీనికి కొన్ని కండిషన్స్ కూడా అప్లై చేసే అవకాశం ఉంది. అంటే ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఉద్యోగం చేసి ఉండాలి, ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండాలి, అంటే ఇంకే రకంగానూ డబ్బు తీసుకోకుండా ఉండడం, ఇలాంటి అంటే దాదాపు వారి సర్వీసు సంవత్సరాలు ఇవన్నిటినీ కూడా ఒక గైడ్ లైన్స్ అయితే విడుదల చేసే అవకాశం ఉంది. అంటే ఈ వీళ్ళు చెప్పినటువంటి గైడ్ లైన్స్ ఆధారంగా కనుక ఆ ఉద్యోగి ఉంటే ఆ ఉద్యోగి పదవీ విరమణ తర్వాత 50% శాలరీ వచ్చేలాగా ఒక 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 ఈ యొక్క కొత్త పద్ధతిని అయితే తీసుకురావడానికి చూస్తుంది. మాక్సిమము ఇప్పుడు ఇదంతా కూడా ఏంటంటే మనకు 2004 తర్వాత రిక్రూట్మెంట్ అయిన వారికి అయితే ఆకర్షణీయమైన రాబడి ఉన్నట్టుగా ఇప్పుడు కొత్త పెన్షన్ చెల్లింపు గురించి ఉన్న ఆందోళనలు ఉన్నాయి కదా. సో అక్కడి నుంచి కూడా అంటే దాదాపు ఎప్పుడైతే న్యూ పెన్షన్ సిస్టమ్ అనేది వచ్చిందో అంటే ఎక్కువగా వస్తుంది మీకు అని తీసుకొచ్చిన దాని మీద గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏమంటారంటే మాకు ఎక్కువ తక్కువ అని కాదు, అంటే ఇంత వస్తుంది ఒక క్లారిటీ ఉండాలి. ఆఫ్టర్ తర్వాత రిటైర్మెంట్ తర్వాత కూడా ప్రతి నెల మాకు ఇంత ఇంత పెన్షన్ వస్తుంది అనేది ఉండాలనుకున్నారు కాబట్టి దాని ప్రకారం అయితే ప్రస్తుతము చర్యలు తీసుకునేటువంటి పనిలో పడ్డారు. దీని మీద ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, అదేవిధంగా ఆర్థిక కార్యదర్శి టివి సోమనాథన్ నేతృత్వంలో ఒక కమిటీ కూడా గతంలో వేయడం జరిగింది. సో పాత పెన్షన్ స్కీమ్ తిరిగి రాకపోయినప్పటికీ కొత్తగా ఒక భరోసానిచ్చేటువంటి దాన్ని అయితే జరగబోతుంది. దాదాపు 25 నుంచి 30 ఏళ్ల లోపు సేవలు అందించినటువంటి ఉద్యోగులు వాళ్ళు డ్రా చేసిన దానిలో 50% తీసుకునే విధంగా అయితే చర్యలు తీసుకోబోతున్నారు. అయితే ఇది కార్పొరేట్ రిక్రూట్మెంట్ ప్రయోజనాలు అవన్నీ కూడా ప్రత్యేక నిధి ఒకటి రూపొందించి దాంట్లో నుంచి విద్య ఉద్యోగులకు వాడాలని అయితే భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో జీవితకాలంగా పెన్షన్ పొందడానికి ఈ యొక్క పెద్ద విధానం అయితే ఉపయోగపడుతుంది అంటున్నారు. అయితే దీంట్లో ఇంకా ఏముంటాయి పూర్తి స్థాయిలో క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడానికి సర్వం సిద్ధం చేస్తుంది కాబట్టి ఆర్థిక మంత్రిగా తన పద్దు ప్రసంగాన్ని ఆల్రెడీ తుది మెరుగులు దిద్దుకునే దిశలో ఉంది. ఈ క్రమంలో అనేక ఆర్థికవేత్తలు, మార్కెట్ నిపుణులు వీళ్ళందరితో కూడా అంచనాలు వేస్తున్నారు, సూచనలు తీసుకుంటున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏం చేస్తే బెటర్ గా ఉంటది అనే దానికి సంబంధించి అయితే ఇప్పటికే ఒక తుది దశకు చేరుకున్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఒక మంచి గుడ్ న్యూస్ వాళ్ళకి వినిపిస్తామని చెప్పేసి ఆ వర్గాల నుంచి ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం. చూడాలి మరి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతవరకు దీని ద్వారా లబ్ధి పొందుతారు.
Right, thank you Swapna.